Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. శ్రీరామకృష్ణులు గురించి swami vivekananda ఒకసారి ఈ విధంగా వర్ణించారు. ఏంటంటే, శ్రీరామకృష్ణులు ఆయన యాభై ఏళ్ల వయస్సులో భారతదేశం యొక్క ఐదు వేల సంవత్సరాల ఆధ్యాత్మిక జీవితాన్ని జీవించారని చెప్పి. మరొక మాట అంటారు ఏంటంటే, మన భారతీయ సంస్కృతిపై, మన శాస్త్ర గ్రంథాలపై శ్రీరామకృష్ణుల యొక్క జీవితం ఒక అద్భుతమైన తేజోవంతమైన కాంతి పుంజం. అంటే శ్రీరామకృష్ణుల యొక్క జీవితం వెలుగులో మనమందరం కూడా మన సంస్కృతిని అలాగే మన శాస్త్రాలను మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. రోమా రోలా అని ఒక ఫ్రెంచ్ ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి ఒక తత్వవేత్త, ఆయన శ్రీరామకృష్ణుల జీవిత చరిత్రను రాశారు. ఆయన ఏం రాస్తారంటే, శ్రీరామకృష్ణులు మొత్తం మూడు ముప్పై కోట్ల భారతీయుల యొక్క ఆధ్యాత్మిక జీవిత యొక్క సంకలనం, మొత్తం రెండు వేల సంవత్సరాల ఆధ్యాత్మిక జీవితం యొక్క ఒక సమ్మేళన రూపము శ్రీరామకృష్ణులు అని చెప్పి ఆయన రోమారోలో రాస్తారు. అలాగే స్వామీజీ మరొక మాట అంటారు, మన బయాలజీలో ఒక చిన్న మాట ఉంది. అదేంటంటే, ఒక ఏ జీవి అయినా సరే దాని యొక్క అభివృద్ధి దశలు ఆ దాని యొక్క పరిణామ క్రమాన్ని తెలియజేస్తాయని చెప్పి. దాని అర్థం ఏంటంటే, సపోజ్ మానవులు ఉన్నారనుకోండి, మానవ జీవితంలో దాని యొక్క పిండ దశలలో కూడా దాని యొక్క పరిణామ క్రమంలో ఈ కప్ప, చేప, తల పక్షి వీటి యొక్క ఈ పిండ దశలు కనిపిస్తూ ఉంటాయన్నమాట. అది బయాలజీలో ఒక చిన్న సూత్రం అది. దానిని శ్రీరామకృష్ణుల జీవితానికి అన్వయిస్తూ స్వామీజీ ఏం చెప్తారంటే, శ్రీరామకృష్ణుల జీవితంలో కూడా ఒక అవతార పురుషుల జీవితంలో ఆ జాతి యొక్క వికాస చరిత్ర పరిణామం అంతా కూడా కనిపిస్తుంది అని చెప్తారు. దానిని మనం కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దీనికి ఏమిటంటే, మన భారతదేశ యొక్క వికాసాన్ని మనం తెలుసుకోవాలి. ముందుగా మనం మన చరిత్ర ఎక్కడ మొదలైందంటే, సింధు సరస్వతి నదీ తీరాలలో మన భారతదేశ చరిత్ర మొదలవుతుంది. అక్కడ నాగరికత మొట్టమొదట నెలకొన్న తర్వాత అక్కడ వారందరూ మొట్టమొదటి చేసింది ఏంటంటే, ముందు మన ఉపన్యాసంలో విన్నాము, వారందరూ కూడా ముందు ప్రకృతిని వాళ్ళు ఈ ప్రకృతి ఏమిటి అని చెప్పి అధ్యయనం చేయడం మొదలుపెట్టారు. తర్వాత ఈ ప్రకృతి శక్తులను ఆరాధించడం మొదలుపెట్టారు. దాని తర్వాత నెమ్మదిగా వాళ్ళు అంతర్ముఖులయ్యారు. అంతర్ముఖులయ్యి ఈ జీవితం అంటే ఏమిటి, ఈ మరణం అంటే ఏమిటి, మనకు ప్రకృతికి ఉన్న సంబంధం ఏమిటి, అసలు భగవంతుడు అంటే ఏమిటి, ఇవన్నీ కూడా వాళ్ళు ధ్యానం చేస్తూ ఉండేవారట. వారి జీవన విధానం ఎలా ఉండేదంటే చాలా నిరాడంబరంగా ఉండేది. రోజు కూడా అరణ్యాల్లోకి వెళ్ళిపోయి ఉదయం నుంచి సాయంకాలం వరకు కేవలం ధ్యానం చేసేవారు. సో ఈ ధ్యానం నుంచి వచ్చినటువంటి విషయాలు ఇవన్నీ కూడా, మనకు వచ్చిన విషయాలన్నీ కూడా వారి ఋషుల యొక్క ధ్యానం నుంచి వచ్చిన విషయాలు. వారు ఏ విషయాలు తెలియజేశారంటే, మొత్తం ఈ ప్రపంచం అంతటి వెనుక ఒకే శక్తి ఉంది. ఆ శక్తితోనే ఈ మనసు కానీ శరీరం కానీ ఈ ప్రకృతి కానీ అంతా కూడా దాని నుంచే వచ్చాయి అని చెప్పి వారు కనుక్కున్నారు. దానినే వారు ఆత్మ అని చెప్పారనమాట. ఇది మన భారతీయ సంస్కృతి యొక్క విశిష్టత. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటికీ కూడా ప్రపంచం దానిని పూర్తిగా గుర్తించలేదు. ఎప్పుడో ఏడు వేల సంవత్సరాల క్రితం ఈ మాటలు వారి నుంచి వచ్చాయి. ఏమిటంటే ఏకమేవ అద్వితీయం, ఈ ప్రపంచంలో ఉన్న వస్తువు ఒక్కటే. నేహ నానాస్తి కించని, రకరకాలు చూస్తున్నాం, మనం రంగురంగులు చూస్తున్నాం, కానీ వీటి వెనుక ఉన్నది ఒకే వస్తువు. ఎలా తెలిసింది చెప్పండి వాళ్ళకి? వాళ్ళు మైక్రోస్కోప్ తీసి డిసెక్ట్ చేయలేదు. వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే కేవలం ధ్యానం ద్వారా వాళ్ళు మనస్సును అధిగమించారు. ఈ శరీరానికి మనస్సుకి ఒక అతీతమైన ఒక శక్తి ఉంది అని చెప్పారనమాట. మన భారతీయ తత్వశాస్త్రం యొక్క విశిష్టత అది. మనకు దేహము, తర్వాత మనస్సు, దాని వెనుక ఆత్మ ఉన్నది. కానీ పాశ్చాత్యులు ఎప్పుడు కూడా కేవలం దేహము మనస్సే రెండే భాగాలు ఉన్నాయని చెప్తారు. ఇక్కడే మన భారతీయ సంస్కృతి యొక్క విశిష్టత ఉన్నది. ఈ ఆత్మతత్వంపై మన యొక్క భారతీయ సంస్కృతి ఆధారపడి ఉన్నది. సో ఈ విధంగా ఈ ఉపనిషత్తులు అనే గ్రంథాలు, సాంఖ్య, ఈ తత్వాలు ఇవన్నీ కూడా దాని నుంచి మనం వచ్చాయన్నమాట. వచ్చిన తర్వాత నెమ్మదిగా శ్రీకృష్ణ పరమాత్మ రావడం, తర్వాత భగవద్గీత ఇవన్నీ రావడం, ఈ భగవద్గీత తర్వాత ఈ బుద్ధుడు రావడం, తర్వాత మన సంస్కృతి విశిష్టత ఏమిటంటే ఎప్పుడైనా ఏదైనా కొత్తది వచ్చినప్పుడు దానిని దానిలోనికి ఎప్పుడు కూడా సంలీనం చేసుకునేది, అబ్జార్బ్ చేసుకునేది అనమాట మన సంస్కృతి మంచి విషయాన్ని ఎప్పుడు కూడా. అలాగే బౌద్ధంలో ఉన్నటువంటి ఒక మంచి విషయాన్ని తీసుకుని శంకరాచార్యులు వారు అద్వైత తత్వాన్ని మనకు బోధించారు. దాని తర్వాత ఎన్నో రకాలు అంటే శాక్తము, వైష్ణవము, శైవము, ఎన్నో రకాల సంప్రదాయాలు వచ్చాయి. ఈ విధంగా అసంఖ్యాకమైనటువంటి సిద్ధాంతాలు మన దేశంలో వచ్చే కేవలం భగవంతుడి గురించి. కానీ ఎప్పుడు కూడా రక్తపాతం జరగలేదు చూడండి. ఎప్పుడు కూడా కేవలం భగవంతుని గురించి వాదోపవాదాలు చేసుకునేవారు, శాస్త్రాలు రాసేవారు, భాష్యాలు రాసేవారు, ఇవన్నీ చేసేవారు. అంతవరకు అయిన తర్వాత విదేశీ సంస్కృతి మనం ప్రవేశించడం మొదలుపెట్టింది. వారి యొక్క సిద్ధాంతం ఏమిటంటే ఒకే భగవంతుడు, ఒకే మతం, ఒకే గ్రంథం. అక్కడి నుంచి మనకు మన పైన దాడులు మొదలయ్యాయి. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నాం రకరకాలుగా పూజిస్తున్నారు అందరూ, రకరకాలు ఉన్నాయి, వీళ్ళకి ఏం తెలియదు అనుకున్నారు. వచ్చి మన సంస్కృతి పైన వాళ్ళు దాడులు చేయడం మొదలుపెట్టారు. దాని నుంచి కూడా మనకు చూడండి కబీర్ తర్వాత నానక్ వంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ ఉద్భవించారు. ఈ హిందూ ముస్లిం సంప్రదాయాలను వాళ్ళు సమ్మేళనం చేయడానికి ప్రయత్నం చేశారు. దాని తర్వాత మనకు వచ్చింది ఏంటంటే పాశ్చాత్య సంస్కృతి. ఇది చాలా బలవత్తరమైన సంస్కృతి. వాళ్ళు ఏం చేశారంటే మన మనసు, మన యొక్క మానసిక చింత ఏదైతే ఉందో, ఆలోచన ఏదైతే ఉందో దానిపైన వాళ్ళు ప్రభావాన్ని చూపించారు. వాళ్ళు ఏం చేశారంటే మన భారతదేశం పైకి వచ్చి ఈ భారతదేశాన్ని ఎప్పుడు కూడా మనం ఒక బానిస దేశంగా మనం ఉంచుకుంటే మనకు ముందు ముందు చాలా బాగుంటుంది అని చెప్పి వాళ్ళు ఏం చేశారనమాట, మన దేశంలో ఏంటంటే మనకు ఒక హిప్నటైజ్ చేశారు.
అమ్మ వాయిస్ వస్తలేదు.
మీది సంస్కృతి అంతా ఏమీ లేదు, ఇది మా దగ్గర మీరు నేర్చుకోవాలి, మా భాషలోనే అన్నీ ఉన్నాయి, తర్వాత మా మేము ఈ మన సైంటిఫిక్ డెవలప్మెంట్స్ అన్నీ కూడా మేమే చేస్తున్నాము, టెక్నాలజీ అంతా మా దగ్గర డెవలప్ అయిందని చెప్పి మనల్ని ఒక భ్రాంతిలోకి తీసుకెళ్ళిపోయారు.
నాకు గుర్తులేదు. ఎందుకంటే.
ఆ భ్రాంతిలోకి ప్రతి వాళ్ళు పడిపోయారు అనమాట, చదువుకున్న వాళ్ళు, చదువుకునే వాళ్ళు అందరూ కూడా. అంటే అంత ఆత్మ న్యూనత అన్నది మనకి ఆ రోజుల్లో ఉండేది స్వామీజీ ఉన్నప్పుడు. ఆ సమయంలో శ్రీరామకృష్ణులు వచ్చారు. ఒక్క చిన్న మనం ఏంటంటే డిఫరెన్స్ చూస్తే పాశ్చాత్య సంస్కృతికి మన భారతీయ సంస్కృతికి ఉన్న తేడాలు కొంచెం మనం చూసినట్లయితే, ఇప్పుడే మనం చెప్పుకున్నాము, మనకేంటంటే ఇందులో మూడు ఉంటాయి. ఒకటంటే భౌతికమైనది, తర్వాత మానసికమైనది, మూడవది ఆత్మికమైనది. ఇటువంటి మూడు విభాగాలు ఉన్నాయి మన జీవితంలో, ఈ సృష్టిలో. కానీ వాళ్ళు మాత్రం కేవలం రెండే విభాగాలు చూపిస్తారు. అందువల్ల వాళ్ళకి ఆత్మ అనే విషయమే తెలియదు అనమాట. కానీ మన సంస్కృతి ఏమిటంటే ఈ ఆత్మపైనే ఆధారపడి ఉన్నది కాబట్టి ఎవరు కూడా ఏనాడు కూడా నాశనం చేయలేకపోయారు. ఒక అంటే ఇప్పుడు భౌతికమైన దాన్ని నాశనం చేయొచ్చు, అలాగే మానసికంగా మనం దెబ్బతీయచ్చు, కానీ ఎక్కడైతే ఆత్మ అనే వస్తువు ఉందో దాన్ని ఇప్పుడు నాశనం చేయలేరు. అందువల్ల ఎన్నటికీ కూడా ఈ సంస్కృతి నాశనం అయ్యేది కాదు. అటువంటిది భారతీయ సంస్కృతి. ఆ తర్వాత చూడండి, చాలా మార్గాలు, సత్యం ఒకటే, మార్గాలు చాలా ఉన్నాయి. ప్రపంచం ఎవరు కూడా ఈ విషయాన్ని ఎప్పుడో గ్రహించారు మన వాళ్ళు. చాలా మార్గాలు ఉంటాయి, ఇది చాలా సహజంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎక్కడికైనా ఒక ఊరు వెళ్తున్నాం అంటే మార్గాలు చాలా ఉండొచ్చు, అంతే కదా. కేవలం ఒకే మార్గం అంటే అది ఎంత సంకుచితంగా కనిపిస్తుంది కదా. సో ఈ విషయం కూడా మన భారతీయ సంస్కృతిలో మనకు చాలా సహజం అనమాట. ఏదైనా ఒక కొత్త విషయాన్ని, మంచి విషయాన్ని గ్రహించడం అంటే ప్రతి భారతీయులకి కూడా ఇది ఎంతో చాలా సులువైన విషయం. ఈవెన్ పండితులకి, పామర్లకి కూడా మన రక్త రక్త రక్తనాళాల్లో అది జీర్ణించుకుపోయి ఉంది ఈ సంస్కృతి. అలాగే ఇంకొక విషయం చూడండి, జ్ఞానము, నాలెడ్జ్ అంటే పాశ్చాత్య సంస్కృతిలో పుస్తక జ్ఞానం, ఈ భౌతిక ప్రపంచం గురించి జ్ఞానం అన్నమాట. కానీ భారతీయ సంస్కృతిలో మొత్తం ఈ విభిన్నత్వం ఎక్కడైతే ఉందో, వైవిధ్యం ఎక్కడైతే ఉందో వాటిలో ఉన్నటువంటి ఒకే దానిని గ్రహించడం. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు. అది ఎక్కడైతే విభక్తమైన, విభజించబడినటువంటి వస్తువుల మధ్యలో అవిభాజ్యమైన వస్తువుని ఏదైతే చూడగలుగుతామో అదే జ్ఞానం.
అంతేగాని పుస్తక జ్ఞానం జ్ఞానం కాదు అని చెప్పి మన భారతీయ సంస్కృతి నమ్ముతుంది అనమాట. అది మూడవ విషయం. నాలుగవ విషయం ఏంటంటే కాంకరింగ్. ఎవరైనా విజయ విజేతలు అంటే ప్రపంచ విజేతలు అని చెప్తూ ఉంటారు. అలెగ్జాండర్ ప్రపంచ విజేత, అలాగే సూర్యుడు అస్తమించిన సామ్రాజ్యం బ్రిటిష్ సామ్రాజ్యం చెప్తారు. వాళ్ళకు గొప్ప ఎక్కడ ఉంటుంది పాశ్చాత్యులకి? ఎవరినైనా ఓడించాలి, భౌతికంగా ఎవరినైనా ఓడిస్తే, రాజ్యాలను జయిస్తే వాళ్ళు గొప్పవాళ్ళు. మన భారతీయ సంస్కృతి ప్రకారం ఎవరైతే మనస్సును జయిస్తారో, ఎందుకంటే మనస్సును జయించిన వాళ్ళు ఆత్మ ఆనందాన్ని పొందగలుగుతారు కాబట్టి మనసును ఎవరైతే జయిస్తారో వాళ్ళే గొప్ప మన సంస్కృతిలో. అలాగే మనం జీవించడానికి కానీ బ్రతకడానికి కానీ ఎంత ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతామో అంత గొప్ప పాశ్చాత్యులకి. కానీ మన భారతీయ సంస్కృతిలో మనం ఎంత తక్కువతో జీవించగలమో అది గొప్ప అన్నమాట. అలాగే ఎంత ఆడంబరంగా బాహ్యంగా ఎంత ఆడంబరంగా మంచి మంచి బట్టలు వేసుకుంటే అది గొప్ప. అంటే ఈ రోజుల్లో ఉన్న ఉన్న భారతదేశాన్ని నేను చెప్పట్లేదు, ఆ రోజుల్లో ఉన్న భారతదేశ సంస్కృతి అలా ఉండేది. ఇప్పుడు మనం పాశ్చాత్య వశంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కూడా మనలో కూడా ఉన్నాయి కదండి అనిపించవచ్చు. కానీ ఏమిటంటే ఎంత ఆడంబరంగా బాహ్యంగా ఉంటే అంత గొప్ప వాళ్ళకి. కానీ ఇక్కడ మనకు భారతదేశంలో మాత్రం ఎంత నిరాడంబరంగా ఉంటే అంత గౌరవిస్తాం మనిషికి. ఇవన్నీ కూడా మనకి ప్రాచ్య పాశ్చాత్య ఈ సంస్కృతిలో ఉన్నటువంటి వైవిధ్యాలు అన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ పాశ్చాత్య సంస్కృతి కలకత్తా నగరంలో చాలా ఎక్కువగా ఉండేది, ఎందుకంటే రాజధాని నగరం కాబట్టి. ఆ సమయంలో శ్రీరామకృష్ణులు అక్కడ వచ్చారు. అసలు పాశ్చాత్య ప్రభావం లేనటువంటి పల్లెటూరులో కామార్పుకూరులో జన్మించారు అక్కడ. ఇప్పుడు ఒక్కొక్కటి చూడండి, ఆయన ఏం చేశారనమాట, మనం చెప్పుకున్నాం ఇప్పుడు దేహము, మనస్సు, ఆత్మ. ఆయన కేవలం ఈ ఆత్మ కేంద్రిత జీవితాన్ని జీవించారు చిన్నప్పటి నుంచి కూడా పూర్తిగా. అలాగే అన్ని మార్గాలను ఆయన అంగీకరించారు. ఏకం సత్ విప్రా బహుధా వదంతి అంటారు కదా, అన్ని మార్గాలను ఆయన అనుసరించి చూపించారు. అన్ని మార్గాల్లో కూడా సత్యం ఉంది, ఒకే లక్ష్యానికి చేరుస్తాయి అని చెప్పి చాలా సహజంగా వారు మనకి చెప్పారు. అలాగే జ్ఞానం అంటే చూడండి, ఆయన ఏం చేశారు తెలుసా, ఈ ప్రపంచంలో ఉన్నది ఒకే వస్తువు అని నిరూపించడానికి జీవితాంతం ఆయన పాటుపడుతూనే ఉన్నారు. ఇప్పుడు నాలోనూ తర్వాత ఒక పనివాళ్ళలోనూ కూడా ఒకే భగవంతుడు ఉన్నాడు అని తెలియడానికి ఎన్ని రకాలు ఎన్ని రకాల సాధనలు చేశారు ఆయన. ఆయన పన్నెండేళ్ల సాధన జీవితం చూస్తే ఉన్నది ఒకే వస్తువు అని నిరూపించడానికి ఆయన సాధన చేశారు మొత్తం జీవితం అంతా కూడా అని నిరూపించారు కూడా, అసలు భేదం లేదు అని చెప్పేసి. అలాగే అందరిలో ఉన్నది ఒకే ఆత్మ ఆయన జీవితంలో ఆచరించి చూపించారు, కేవలం చెప్పలేదు శ్రీరామకృష్ణులు. అట్లాగే ఆయన ఎంత నిరాడంబరంగా ఉండేవారు, ఆయనకి ఎప్పుడు అసలు పైసలు ఎప్పుడు దగ్గర అసలు స్పర్శ స్పర్శ చేయలేకపోయేవారు డబ్బును. అలాగే ఎంత నిరాడంబరంగా ఉండేవారంటే ఆనాటి బ్రహ్మ సమాజం, ఈ పాశ్చాత్య ప్రభావాలతో ఏర్పడినటువంటి బ్రహ్మ సమాజం ఈయనను అప్పుడప్పుడు ఆహ్వానిస్తూ ఉండేది. ఒకసారి వారు కబుర్లు కబుర్లు పెట్టారు, ఏమిటంటే మీరు కొంచెం బట్టలు సరిగా వేసుకుని రావాలండి, ఆయన ఎప్పుడు అసలు ధ్యాసే ఉండేది కాదు అని చెప్తే అప్పుడు అన్నట్టు అవన్నీ నేను చేయలేను నాయన, నేను రాను మీ మీ సమావేశానికి అని చెప్పేవారు అనమాట. అంత నిరాడంబరంగా శ్రీరామకృష్ణులు ఉండేవారు.
అలాగే చూడండి, ఆయన ఎవరిని జయించలేదు, ఆయన ఆయన జయించారు. జయించి అందరినీ కూడా దానితోనే ఆయన అందరినీ ఆకర్షించారనమాట. ఆత్మజయులు ఆయన. ఈ విధంగా ఈ విధమైనటువంటి శ్రీరామకృష్ణులు కలకత్తా నగరంలో సాధన చేసి దక్షిణేశ్వరంలో కూర్చొని ఉన్నారు. ఆ సమయంలో ఈ పాశ్చాత్య ప్రభావాలకు లోనైనటువంటి అయినటువంటి ఈ యువత అందరూ కూడా రావడం మొదలుపెట్టారు. మొట్టమొదటిగా ఈ కథామృత ఎవరైతే రచించారో కథామృతాన్ని ఆయన వచ్చారు. ఆయన మొదటిసారి వచ్చినప్పుడు శ్రీరామకృష్ణ ఎంతో అద్భుతమైన విషయాలు చెప్తూ ఉన్నారు. ఆయన గదిలో కూర్చొని చూసా ఎంత చక్కగా చెప్తున్నారు ఈయన, ఈయన బాగా చదువుకుని ఉంటారని లోపల అనుకున్నారు. తర్వాత ఒకసారి అలా బయటకు తిరిగి వచ్చేసరికి అందరూ వెళ్ళిపోయారు. శ్రీరామకృష్ణులు గదిలో కూర్చొని ఉన్నారు, తలుపు దగ్గరికి వేసుకుంది సాయంకాలం. అప్పుడు అక్కడ చేసే పనమ్మాయిని అడుగుతున్నారు అనమాట, ఏమిటాయన చాలా పుస్తకాలు చదువున్నారా అని అడుగుతున్నారు. అడిగితే అప్పుడు ఆయన ఆ పనమ్మాయి ఏం చెప్తుందంటే, పుస్తకాలు చదవడం అన్నీ కూడా ఆయన నాలుక మీద ఉంటాయండి అని చెప్పింది అనమాట. చెప్తే అప్పుడు ఆయన అనుకుంటారు, ఆయన ఇదేమిటిది పుస్తకాలు చదవకుండా ఇంత జ్ఞానం ఎలా కలుగుతుంది, మొట్టమొదటిసారి ఆయన కనిపిస్తుంది, ఇలా ఎప్పుడు చూడలేదు ఆయన అనుకున్నారు. తర్వాత శ్రీరామకృష్ణులు కలిసినప్పుడు ఆయన అడిగారు, ఈయన ఏంటంటే నీకు సాకారంలో విశ్వాసమా నిరాకారంలో విశ్వాసమా అంటే ఈయన అనుకుంటున్నారు, అదేమిటి ఒకే విషయం రెండు రకాలుగా ఎలా ఉంటుంది, పాలు తెల్లగా ఉంటాయి కానీ నల్లగా ఎప్పుడైనా ఉంటాయా, అదేంటి సాకారము నిజమా మళ్ళీ నిరాకారం ఇదేమిటిది? ఎందుకంటే ఇంతవరకు ఆయన వినలేదు. బ్రహ్మ సమాజంలో ఆయన సంతకాలు చేశారు, సాకారం అంటే చాలా చాలా అధమమైనది అది పద్ధతి అని చెప్పి మేము ఎప్పుడు కూడా విగ్రహారాధన చేయమని వీళ్ళందరూ కూడా సంతకాలు చేసిన వాళ్ళు. అట్లాంటిది శ్రీరామకృష్ణ ఎలా అడిగేసరికి ఆయన కొంచెం అదే అచ్చా నాకు నిరాకారం అంటే చాలా ఇష్టం అండి అని చెప్తే, సరే మంచిదే, కానీ సాకారం చెడ్డదని మాత్రం అనుకోవద్దు, నువ్వు నీకు నిరాకారంలో విశ్వాసం ఉంచుకో, కానీ సాకారం కూడా సరైనదే అంటే ఒకసారి ఈయన ఆలోచించి, అయితే విగ్రహాలు అలా మట్టి విగ్రహాల్లో భగవంతుడు ఎలా ఉంటాడండి అని. అప్పుడు చూడండి మొత్తం ఎంత అన్నిటికీ సమాధానం కల్పిస్తుంది ఇక్కడ. మట్టి విగ్రహాల ఏమన్నావు నువ్వు, చిన్మయ విగ్రహాలు అని చెప్పారు. చిన్మయ విగ్రహాలు, మట్టి విగ్రహాలు అంటావేంటి అంటే అప్పుడు ఈయన అంతటితో ఊరుకోలేదు. ఆయన ఏమన్నారంటే, అయితే వీళ్ళకి వాళ్ళకి చెప్పాలి, మట్టిలో మీరు పూజిస్తున్నది చిన్మయ విగ్రహాలు అని మీరు చెప్పాలంటే, అప్పుడు శ్రీరామకృష్ణులు కొంచెం విసుగొచ్చింది. మీ కలకత్తా వాళ్ళందరికీ కూడా ఇదొక్కటి, ఈ ఉపన్యాసాలు ఇవ్వడం అందరికీ అర్థం చేసేలా చెప్పడం, మీకెవరు అర్థం చే అర్థం చెప్తారో భగవంతుడికే తెలుసు, మీరు ఎందుకు ఇలా చేస్తారు, అలా కాదు భగవంతుడికి తెలుసు, ఆయన ఆయన ఇచ్చతోనే ఇవన్నీ కూడా మార్గాలు వచ్చాయి, రకరకాల మార్గాలు వచ్చాయి, నీకు ఏది ఇష్టమో నువ్వు అది చెయ్యి అంతే తప్ప మిగిలినవి తప్పు అని ఎప్పుడు కూడా చెప్పొద్దు. అమ్మ ఏం చేస్తుంది, ఒకే దాన్ని తన పిల్లలకి రకరకాలుగా వండి పెడుతుంది. అదేవిధంగా భగవంతుడు కూడా ఆరాధనా పద్ధతులను మన మనస్సు యొక్క మానసిక స్థాయిని బట్టి రకరకాల రకరకాల పద్ధతులు వస్తాయి. ఇవి ఏమాత్రం ఆలోచించినా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కొంచెం కొంచెం నెమ్మదిగా స్థూలత్వం నుంచి మనం ఎప్పుడు సూక్ష్మత్వానికి వెళుతుంది మన మనస్సు. అందువల్ల స్థూలమైన విగ్రహం నుంచి నెమ్మదిగా సూక్ష్మమైనటువంటి అత్యంత అద్భుతమైన అద్వైత సిద్ధాంతాల వరకు మన యొక్క హైందవ ధర్మంలో ఉన్నాయి. అందుకే సోదరి నివేదిత ఏమనేవారంటే, ఇది ఒక విశ్వవిద్యాలయము, హిందూ ధర్మం అన్నది ఒక పెద్ద విశ్వవిద్యాలయము అని చెప్పేవారు. ఇక్కడ ఏంటంటే ప్రతిదీ మీకు ప్రతి వాళ్ళకి కూడా ఇక్కడ మార్గం ఉంది, అది మనం తెలుసుకోలేకపోతున్నాం, మనకు ఆ గర్వం లేదు. అది ఏంటంటే శ్రీరామ్ vivekananda స్వామి ఏమనేవారంటే, నాకు గర్వం ఉంది ఒక విషయంలో, ఏమిటంటే నా పూర్వీకుల విషయంలో, నా పూర్వీకుల విషయంలో నాకు ఎంతో గర్వం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆ రోజుల్లో ఈ ప్రపంచం అంతా కూడా ఒకే దాని ఒక ఆత్మతో ఉంది అని చెప్పి నిరూపించారు. అది అటువంటి సంస్కృతి నా సంస్కృతి నుంచి వచ్చిందని చెప్పి నేను ఎంతో గర్వపడుతున్నానని చెప్పి swami vivekananda ఎంతో గర్వంగా చెప్పేవారు అనమాట. ఆ గర్వం మనకు లేదు ఈరోజు, ఎందుకంటే మనకు తెలియని తెలియని విషయాలన్నీ కూడా. అందువల్ల ఏంటంటే మనకి ఈ విషయం మనం అందరూ కూడా గ్రహించాలి. ఇవన్నీ కూడా ఉపనిషత్తుల్లో ఈ విషయాలు ఉన్నాయి కాబట్టి మన swami vivekananda ఏమనేవారంటే మనం మళ్ళీ ఉపనిషత్తులకు వెళ్ళాలి, ఆ రోజుల్లోకి వెళ్ళాలి అని చెప్పి ఆ శ్రీరామకృష్ణులు swami vivekananda ఎప్పుడు కూడా మనకు చెప్తూ ఉండేవారు అనమాట. అట్లాగే ఇంకొక విషయం ఏమిటంటే ఈ ఋషుల ధర్మం, శ్రీరామకృష్ణులు ఏమనేవారంటే చాలా ధర్మాలు వస్తూ ఉన్నాయి ప్రపంచంలో, ఇవన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోతాయి, చివరికి మిగిలేది ఋషుల ధర్మం ఒకటే. చూడండి ఋషులు చూడండి, ఎవరిది పేరు తెలియదు మనకి, వారందరూ కేవలం వారి యొక్క అనుభూతులను చెప్పారు, వాళ్ళు ఎక్కడక్కడ పేరు రాసుకోలేదన్నమాట. ఆ ధర్మం శాశ్వతంగా నిలుస్తుంది అని శ్రీరామకృష్ణులు చెప్పేవారు. సరిగ్గా అదే మీరు దక్షిణేశ్వరంలో చూసినట్లయితే ఆయన ఏం చేశారు, ఒక ఋషిలాగా ఆ ఉపనిషత్తుల కాలంలో ఋషులు ఏ విధంగా ఉన్నారో ఆ ఋషిలాగా ఆయన నిరాడంబర జీవితాన్ని, ఋషులు కుటుంబాలు ఉండే వాళ్ళందరూ కూడా గృహస్థులు, అలాగే అమ్మ శారదాదేవి అక్కడ ఉండేవారు. ఆయన దగ్గరకు వచ్చిన శిష్యులందరినీ కూడా ఆవిడ వండి పెట్టేవారు, జస్ట్ లైక్ ఋషిస్ అనమాట. ఆ వాళ్ళలాగే అక్కడ జీవితాన్ని గడిపారు. అరణ్యం దగ్గరలో ఉండేది అక్కడ, ఆ పంచవటి అరణ్యంలోకి వెళ్ళి రోజంతా ధ్యానం చేసేవారు. దేనిపైన? సత్యం పైన, భగవంతుని పైన వ్యాకులతతో ధ్యానం చేసేవారు. అంటే ఆ ఉపనిషత్తుల యుగం అన్నది మళ్ళీ మనకు ఈ దక్షిణేశ్వరంలో మనందరికీ కూడా కనిపిస్తుంది. ఏ మన యొక్క జాతి యొక్క మొత్తం ఈ ఆధ్యాత్మిక చరిత్ర అంతా కూడా ఇక్కడ కనిపిస్తుంది దక్షిణేశ్వరంలో. అది ఎందుకు చూడండి, ఒక ఒక్కటి చేసి ఊరుకోలేదు ఆయన. ఏది ఎన్ని రకాల మార్గాలు ఆయన అనుసరించారు. అన్ని వైష్ణవ సాంప్రదాయాలు చూశారు, తర్వాత శైవ సాంప్రదాయాలు, తర్వాత కృష్ణుడి యొక్క లీలలు, ఒక స్త్రీగా అలంకరించుకొని ఒక స్త్రీ తన యొక్క దేహంలో భగవంతుని అనుభూతి చెందితే ఏ విధంగా ఉంటుంది, ఈ విధంగా రకరకాల రకరకాల మార్గాలు ఆయన ప్రాక్టీస్ చేసి చివరికి ఆ క్రైస్తవ ధర్మం తర్వాత ఇస్లాం కూడా చేసి అన్నిట్లో కూడా ఒక్కటే సత్యం. అన్నీ కూడా మనం ఉన్న కావాల్సింది ఏంటంటే వ్యాకులత కావాలి, పవిత్రత కావాలి, తర్వాత ఆంతరికత కావాలి. ఈ ఉన్నప్పుడు ఏ మార్గంలో అయినా సరే మనం భగవంతుని పొందవచ్చు అనే విషయాన్ని ఆయన తెలియజేశారు. ఆ సమయంలో swami vivekananda అక్కడికి రావడం, భగవంతుని గురించి తత్వాన్ని తెలుసుకోవడం, తర్వాత ఏమిటంటే ఒక విషయం చెప్తారు, ఇది చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, శ్రీరామకృష్ణులు ఏమనేవారంటే swami vivekananda దేహాన్ని చూపించి దీనికి నాకు భేదం లేదు, రెండు ఒకటే. అందువల్ల స్వామీజీ ద్వారా జరిగిన ఏ కార్యమైనా అది శ్రీరామకృష్ణుల కార్యమే. అలాగే శ్రీరామకృష్ణుల ద్వారా జరిగిన ఏ కార్యమైనా అది మన సనాతన ధర్మమే, అది మనం గుర్తుపెట్టుకోవాలి. అందువల్ల మన swami vivekananda భారతదేశం అంతా తిరిగి చికాగో మత మహాసభల్లో మాట్లాడినప్పుడు అక్కడ శ్రీరామకృష్ణులే మాట్లాడారు. స్వామి రంగనాథానందజీ మహారాజ్ ఎంత చక్కగా చెప్పేవారంటే, swami vivekananda పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్లో మాట్లాడేటప్పుడు ఆయన అక్కడ వెళ్లే ముందు నడిచే పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్ చూశారు. ఇక్కడ దక్షిణేశ్వరంలో moving moving parliament of religions శ్రీరామకృష్ణులో చూశారు. చూసి అదే దాన్ని అక్కడ చెప్పారనమాట. అక్కడ అందరూ కూడా వారి వారి ధర్మాల గురించి చెప్పుకుంటే swami vivekananda ఒక్కరే విశ్వ జరిగిన ధర్మం గురించి చెప్పారు, యూనివర్సల్ రిలీజియన్ గురించి చెప్పారనమాట. అక్కడ శ్రీరామకృష్ణులే అక్కడ ఆ రోజు మాట్లాడారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సోదరి నివేదిత ఏమంటారంటే, ఆ రోజు స్వామీజీ swami vivekananda వెనుక మాట్లాడింది ఆధ్యాత్మిక భారతం, సనాతన భారతం మాట్లాడింది. ఆ రోజు ప్రపంచం ముందు భారతదేశం యొక్క అసలు చిరునామా అందరికీ తెలిసింది. అక్కడ శ్రీరామకృష్ణులే అక్కడ చేశారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత స్వామీజీ భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత ఆయన యొక్క కార్యం ఏమిటంటే, మనకి ఇన్ని రకాల ధర్మాలు ఇవన్నీ మార్గాల కింద విడిపోయినటువంటి మన యొక్క ధర్మం, మన సనాతన ధర్మం ఏకీకృతం కావాలి. అందరూ మనం విభిన్నం అనుకుంటున్నాం, శైవులు వేరనుకుంటున్నాం, శాక్తులు వేరనుకుంటున్నాం, వైష్ణవులు వేరనుకుంటున్నాం. అలాగే ద్వైత, విశిష్టాద్వైత, అద్వైత సిద్ధాంతాలు వీరందరూ కూడా వాదోపవాదాలు చేసుకుంటున్నారు. కానీ వాటన్నిటికీ మూలం ఒక్కటే అని చెప్పే కార్యం మన శ్రీరామకృష్ణుల కార్యం. అది అది swami vivekananda ద్వారా అది మన భారతదేశం అంతా కొలంబో నుంచి అల్మోరా వరకు జరిగిన ఉపన్యాసాల్లో ఇది ఈ విషయాన్ని చెప్పారు. అక్కడ ఏం చెప్పారంటే, మన మన యొక్క భారతదేశం యొక్క మూలం ఆధ్యాత్మికత. మీరు పాశ్చాత్యుల వెంపట పడి మీరు ఎంత భౌతికత్వాన్ని మీరు పొందుదామనుకున్నా మీరు చేయలేరు. ఎందుకంటే మనం ఎన్నో వేల సంవత్సరాల నుంచి మన ఆధ్యాత్మికతను మన జీవన ధారగా మనం ఎంచుకున్నాము. అందువల్ల మీరు ఎప్పటికీ కూడా మీరు భౌతికత్వం వెళ్ళలేరు అని చెప్తారనమాట. చెప్పి ఆయన ఏం చెప్తారంటే, మీకు ఎప్పుడైనా మనకు చాలా రకాలు మూఢనమ్మకాలు ఇవన్నీ ఉన్నాయి మన సమాజంలో. ఈ పౌరాణికులు ఒక రకంగా చెప్తారు, తర్వాత స్మార్తులు ఒక రకంగా చెప్తారు, ఒకే విషయం రకరకాలుగా చెప్తారు. మనకందరికీ కన్ఫ్యూజన్. ఆ కన్ఫ్యూజన్ ఇంకా ఎక్కువ చేశారు పాశ్చాత్యులు వచ్చి. అందువల్ల మన ధర్మం ఏమిటి అనేది మనకు తెలియకుండా ఉంది ఆ రోజుల్లో. అప్పుడు swami vivekananda వచ్చి ఏం చెప్పారంటే, ఉపనిషత్తుల్లోకి వెళ్ళండి, మీకు ఎక్కడ ధర్మం గురించి ఏ మాత్రం సంశయం కలిగినా సరే ఉపనిషత్తుల్లోకి వెళ్ళండి, అక్కడ ఏముందో అదే మనం అనుసరించాలి. స్మృతి అనేది ఎప్పుడు కూడా కాలానికి అనుగుణంగా మనం మారుతూ ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా ఎప్పుడు మీకు సంశయం కలిగినా మీరు ఎక్కడికి వెళ్ళాలంటే గో బ్యాక్ టు ఉపనిషత్స్ అని swami vivekananda చెప్తారనమాట. అలాగే మరొక విషయం ఏంటంటే, ఈ సంకుచితత్వం పోవాలి. అంటే మనం ఎప్పుడు కూడా ఛాందసత్వం పోవాలి.
తర్వాత ఈ కులం, మనం కులం పేరుతో మనం అందరూ విడిపోయాం. ఈ కులం అన్నది మనకు ఏంటంటే ఒక ప్రివిలేజ్ ఇచ్చే విషయం కాదు ఇది. కులం అన్నది ఏంటంటే ఒక బాధ్యత. మనం పెద్ద కులం చెందిన వాళ్ళమంటే బాధ్యత ఎక్కువ, త్యాగం ఎక్కువ చేయాలి. అది కేవలం ఇది మీరు సంకుచితత్వంగా ఉండొద్దు. ఎంత కులం అనేది శ్రీరామకృష్ణ ఏం చెప్తారంటే ఈ కుల భేదాలన్నీ కూడా ఎలా పోతాయంటే భగవద్భక్తితో పోతాయి, పవిత్రతతో పోతాయి అని చెప్తారనమాట. అందువల్ల ఇక్కడ భగవంతుడు భక్తుల మధ్య ఎప్పుడు కూడా కులం లేదు, హెచ్చు తగ్గులు లేవు, ఇవన్నీ చెప్తారు. అలాగే స్త్రీల విషయం మీరు తీసుకోండి. ఆ రోజుల్లో స్త్రీలకు విద్య కానీ ఏమీ ఉండేది కాదు, ఏ ఒక వేదాలు చదవడానికి అధికారం ఉండేది కాదు. అటువంటి సమయంలో శ్రీరామకృష్ణులు చూడండి స్త్రీలకు ఎంతటి ప్రాముఖ్యతనిచ్చారో. ఒక స్త్రీ వద్ద ఆయన ఒక గురువుగా తీసుకుని ఆయన అన్ని నేర్చుకున్నారు. అలాగే స్త్రీని ఒక తన భార్యను ఎంత గౌరవించి ఆయన ఆ శక్తిని ఆమెలో జాగృతం చేశారు, మనందరికీ తెలుసు ఆ విషయం. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే మొట్టమొదటిసారిగా ఒక స్త్రీకి సన్యాసం ఇచ్చే అధికారాన్ని రామకృష్ణ సంఘం ద్వారానే మొట్టమొదటి వచ్చిందనమాట. మాకు శారదామాత ఇప్పుడు చాలా మీరు చూస్తున్నారు, కానీ ఆ రోజుల్లో మీరు ఒకసారి ఆలోచించండి. swami vivekananda యొక్క ఆ దానిలో చెప్పారనమాట, ఆత్మని లింగభేద నాస్తి. అటువంటప్పుడు ప్రతి వాడికి కూడా ఆత్మ అధికారం ఉంది. అందువల్ల శ్రీరామకృష్ణులు జన్మించిన తర్వాత ధనిక పేద, స్త్రీ పురుష, తర్వాత అన్ని కులాల మధ్య ఈ భేదాలన్నీ కూడా నాశనం అయిపోయాయి. సకల భేద భంజనకారైన ఈరోజు మొత్తం అన్నిటి అందరికీ కూడా సమాన అధికారం. ఈరోజు మనం చూస్తున్నాం, మనం అందరికీ సమాన అధికారం ఉంది, మనలో ఉంది, మనం ముందుకు రాగలమా లేదా అన్నది. సో ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే swami vivekananda కొలంబో అల్మోరా ఉపన్యాసాలు ఇచ్చిన తర్వాత ఆయన ఒక మాట అంటారు, ఏంటంటే ఇక శ్రీ భారతదేశం శ్రీరామకృష్ణుల వశమయ్యింది, ఇండియా is already శ్రీరామకృష్ణాస్ అంటారు అన్నమాట. అందుకే ఆయన ఏమంటారంటే, నేను జీవించిన మరణించిన నేను ఈ కార్యాన్ని, ఈ రామకృష్ణ సంఘం అనే దాన్ని స్థాపించాను, దానిని నేను ఫస్ట్ సూత్రపాతం చేశాను, దాని తర్వాత దాని పని చేసుకుంటూ పోతుంది, అందరూ ఒప్పుకోవాల్సిందే శ్రీరామకృష్ణ, ఎందుకంటే అది సత్యం అది. సో రామకృష్ణులు వశమయ్యింది అంటే మీరు అందరూ పొరపాటును కూడా అనుకోవద్దు, మొత్తం భారతదేశం అంతా కూడా రామకృష్ణ రామకృష్ణాలకు అందరి దేవుళ్ళు పక్కన పెట్టేయాలి, అది ఎప్పుడు లేదు. శ్రీరామకృష్ణ ప్రత్యేకత ఏమిటంటే మనలో పవిత్రతను, మనలో ఈ ఆత్మ జ్ఞానం పట్ల వ్యాకులతను, తర్వాత ఆంతరికతను, ఇవన్నిటినీ కూడా పెంచడానికి శ్రీరామకృష్ణులు వచ్చారు. మీరు ఏ మార్గంలో వెళ్ళినా ప్రాబ్లం లేదు. అట్లాగే మనలో ఉన్నటువంటి సంకుచితత్వాన్ని, మూఢ విశ్వాసాలను, భోగ లాలసతను, భౌతికత్వాన్ని, ఇవన్నిటినీ నాశనం చేయడానికి శ్రీరామకృష్ణులు వచ్చారు. అంటే అందువల్ల ఏంటంటే మన భారతదేశం ఆ విధంగా ఆధ్యాత్మిక దానిపై మరి పునః ప్రతిష్ఠితం కావాలి, దానిలో మనం అందరం కూడా భాగస్వాములం కావాలి అనే ఆశతో, ఆకాంక్షతో సెలవు తీసుకుంటాం.